బిఎన్ రోడ్డు రక్షణ గోడ నిర్మించాలి. అనకాపల్లి జిల్లా వెంకన్నపాలెం అంబేరుపురం బిఎన్ రోడ్డుపై కల్వర్టు విశాఖపట్నం అనకాపల్లి నుంచి చోడవరం నర్సీపట్నం పట్టణాలకు వెళ్లే ప్రధాన రహదారి గత ఐదు సంవత్సరాల నుండి శిథిలావస్థలో ఉంది. ఇరువైపులా రక్షణ గోడలు కూలిపోయి ప్రమాదకరమైన స్థితిలో ఉందని బిఎన్ రోడ్డుపై గంటపాటు సిపిఐ ఆధ్వర్యంలో నిరసన తెలిపారు. రోడ్డు చాలా ఇరుగ్గా ఉండడం వలన తరచూ ప్రమాదాలకు గురవుతున్నారు. అధికారులు, ప్రజాప్రతినిధులు ఎవరూ కూడా పట్టించుకోకుండా నిర్లక్ష్యం వహిస్తున్నారని సిపిఐ రెడ్డిపల్లి అప్పలరాజు ఆరోపించారు. కనీసం ప్రయాణికులను అలర్ట్ చేయడం కోసమైన హెచ్చరికల బోర్డులు ఆర్ఎండ్బి అధికారులు చేపట్టలేదు. వెంకన్నపాలెంకు చెందిన ఒక సామాన్య ప్రభుత్వ ఉపాధ్యాయుడైన మానవత దృక్పథంతో పలు దఫాలుగా హెచ్చరిక బోర్డులు, డేంజర్ జెండాలు ఏర్పాటు చేశారు. బిఎన్ రోడ్డుపై ప్రతిసారి కొత్తవి ఏర్పాటు చేయడం తప్ప గత ఐదేళ్లుగా అధికారులు చర్యలు తీసుకోలేదు. స్థానిక ఎమ్మెల్యే కేఎస్ఎన్ఎస్ రాజు మరియు అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలని సిపిఐ డిమాండ్ చేసింది. లేని ఎడల ఎమ్మెల్యే కార్యాలయాన్ని, ఆర్ఎండ్బి కార్యాలయాన్ని ముట్టడిస్తామని హెచ్చరించారు.
బిఎన్ రోడ్లో మరి ఏదైతే వెంకన్నపాలెం దగ్గరలో ఇరుకుమదం ఉంది, సుమారుగా పది సంవత్సరాలు పెట్టి ఇరుకుమదం మీద పారాపెట్ వాళ్ళు కూలిపోయిన పరిస్థితి ఉంది. రోజుకి నిరంతరం ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. చాలా సందర్భాల్లో మరి కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో మరి కలెక్టర్ గారికి, అదేవిధంగా ఆర్ఎండ్బి అధికారులు కూడా తెలియజేసినా సరే నేటికి కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. రోజుకి ఈ కల్వ కాలువ మీద పెట్టగోడ లేకపోవడంతో ప్రమాదాలు రోజు రోజుకి జరుగుతూ ఉన్నాయి. అయినా అధికారులు నిమ్మకి నీరెత్తినట్టు వ్యవహరిస్తూ ఉన్నారు. ఆర్ఎండ్బి అధికారులు మరి నిద్రమత్తులో ఉన్నారు తప్పితే కనీసం ప్రజల పట్ల, ప్రమాదాల పట్ల కనీసం చూసే పరిస్థితి లేదు. అంటే ప్రమాదాలు నివారించాలని చెప్పేసి ఎన్నో సందర్భాల్లో చెప్పినా సరే ఆర్ఎండ్బి అధికారులు పట్టించుకునే పరిస్థితి లేదు. గత ఏదైతే వైసీపీ ప్రభుత్వం మరి చెప్పాము, దీని మీద పారాపెట్లు వాళ్ళు నిర్మించాలని చెప్పేసి, అదే ఇరుకు మదాన్ని వెడల్పు చేయాలని చెప్పేసి చెప్పిన ప్రభుత్వం కూడా నిర్లక్ష్యం చేసి మరి ప్రజల ప్రాణాలతోని చలవ చెలగాటం ఆడే పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు వచ్చి ప్రభుత్వం కూడా అదే పద్ధతిలో మరి కొనసాగుతూ ఉంది. ఏదైతే మరి వైసీపీ ప్రభుత్వాన్ని ప్రజలు ఎలా అయితే బుద్ధి చెప్పి ఇంటికి పంపించారో, మరి ప్రజల పక్షాన మరి ఆలోచన చేయకపోతే ఈ ప్రభుత్వం కూడా అదే పద్ధతి మరి అవలంబించే పరిస్థితి ప్రజలు రెడీగా ఉన్నారని చెప్పేసి మరి తెలియజేస్తా ఉన్నాం. వెంటనే ఏదైతే ఆర్ఎండ్బి అధికారులు నిద్రమత్తులోంచి బయటకు రావాలి. నిరంతరం మరి చోడవరం శాసనసభ్యుడు మరి వెంకన్నపాలెం మించి ఇరుకుమదం మించి ప్రయాణం చేస్తూ ఉంటాడు. కనీసం ఆయనకి ప్రభుత్వం వచ్చి ఏడు నెలలు గడుస్తున్నా సరే ఈ రోజు కూడా ఈ మదం మీద ధ్యాస లేకపోవడం, అధికారులు సూచించకపోవడం దేనికి చర్య అని చెప్పేసి ఆలోచన చేయవలసిన అవసరం ఉన్నదని చెప్పేసి భావిస్తూ, ఇప్పటికైనా సరే స్థానిక శాసనసభ్యుడు ఆర్అండ్బి అధికారులు ఇద్దరు మాత్రం ఉండాలి, బయటికి తట్టి లేపి ఇరికి మదాన్ని అది పేరాపేట వాళ్ళు కట్టించాలి. అలాగే మదాన్ని కూడా వెడల్పు చేసినప్పుడే ప్రమాదాలు నివారించడానికి అవకాశం ఉందని చెప్పేసి కమ్యూనిస్ట్ పార్టీగా నేను తెలియజేస్తూ ఈ రోజు ఇక్కడ నిరసన కార్యక్రమం చేపట్టాం. ఏదైతే మరి ఈ రోజు చేసిన కార్యక్రమం దృష్టిలో పెట్టుకుని అధికారులు మరి నిద్ర మాత్రం బయటకు వచ్చి ఈ పేరాపేట వాళ్ళని మరి కట్టే పరిస్థితి చేయకపోతే మరి ఆర్అండ్బి కార్యాలయాన్ని అలాగే స్థానిక శాసనసభ్యుడు కార్యాలయాన్ని కూడా కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో ముట్టడి చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. మరి ఇటుపై ఏ ప్రమాదం జరిగినా మరి ప్రమాదం తగ్గ బాధితులకు మాత్రం ఆర్అండ్బి అధికారులు స్థానిక శాసనసభ్యుడు పూర్తిగా బాధ్యత వహించాల్సిన అవసరం ఉంటది. ఏదైతే ఈ ప్రమాదాల వల్ల పూర్తిగా కుటుంబాలు నాశనం అయిపోతా ఉన్నాయి, ఏదైతే ఆ కుటుంబాలు నాశనం అయిపోతా ఉన్నాయి కాబట్టి అది అధికారులు పూర్తిగా మరి ప్రభుత్వ అధికారుల్ని స్థానిక శాసనసభ్యుని కూడా పై క్రిమినల్ కేసులు పెట్టి అరెస్ట్ చేయవలసిన అవసరం ఏర్పడుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
Please subscribe our channel A P Power News.